Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మనం పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి వయసు వాళ్ళైనా తినే ప్రోటీన్ లడ్డు ఎలా చేయాలో చూద్దామండి. ఇది అయితే చాలా healthy. Okay, let's get into the recipe. మరి ఈ ప్రోటీన్ లడ్డుకి ఏమేమి కావాలో చూసేద్దామండి. నువ్వులు, ఫ్లక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, పంప్కిన్ సీడ్స్ గుమ్మడి గింజలు, వేరుశనగుళ్ళు, సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ దోసపప్పు. నేనైతే ఈ ఆరు రకాలు తీసుకున్నానండి. మీకు కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు వీటిని మనం విడివిడిగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా నేను ఫ్లాక్స్ సీడ్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ని బాగా ఫ్రై చేసకూడదండి, లడ్డు చేదుగా వచ్చేస్తుంది. అలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటి వల్ల ప్రోటీన్స్, ఫైబర్ అన్నీ పుష్కలంగా లభిస్తాయి వీటిలో. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్, వీటిలో విటమిన్ ఈ ఉంటుందండి. ఇది skin కి అండ్ hair గ్రోత్కి, రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది వీటి వల్ల. ఇంకా బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. చూసారు కదా, ఇలా విడివిడిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్, ఇవి డైలీ గుప్పెడు తిన్నారనుకోండి ఎన్ని healthbenifits మీకు. దీంట్లో అమినో యాసిడ్స్ ఉంటాయి, దీనివల్ల స్లీప్ బాగా పడుతుంది. అండ్ zinc, magnisium కూడా ఉంటాయి. ఇంకా antoxidents ఉంటాయి. antoxidents వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు చాలా తక్కువ. మరి పప్పును మిస్ చేస్తే ఎలాగండి, అందుకే వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి దోసపప్పు అండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది అండ్ ఇందులో antoxidents ఉంటాయి. హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది ఇది. నెక్స్ట్ వేరుశనగ గుళ్ళు అండి. ఇవి పిల్లలకి అయితే చాలా మంచివి, ఇమ్యూనిటీని పెంచుతాయి. hair కి, skin కి కూడా చాలా మంచివి ఇవి. వెయిట్ మేనేజ్మెంట్లో బాగా యూజ్ అవుతాయి ఇవి. అండ్ మెమరీని కూడా ఇంప్రూవ్ చేస్తాయి.
నెక్స్ట్ నువ్వు పప్పు అండి. ఇవి అయితే బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయండి, బీపీ షుగర్ని కంట్రోల్లో ఉంచుతాయి. హై protein ఉంటుంది వీటిలో. అండ్ hair కి కూడా చాలా మంచిది, skin కి మంచిది. ఆడవాళ్ళకైతే పీరియడ్స్ని రెగ్యులేట్ చేస్తాయి. ఇవన్నీ పప్పుల్ని జస్ట్లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఫ్రై చేసుకోవాలి అంతేనండి, బాగా మార్చేయకూడదు. ఇలా ఫ్రై చేసుకున్న పప్పులన్నిటిని విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. అన్ని పప్పులు ఫ్రై చేసుకున్నాక వాటికి సరిపడా బెల్లం తీసుకొని దాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు బెల్లాన్ని పాకం పట్టుకుని కూడా వేసుకోవచ్చండి. తక్కువ అమౌంట్లో చేసుకున్నప్పుడు అలా పాకం పట్టుకోండి, ఎక్కువ అమౌంట్ చేసుకున్నప్పుడు ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటేనే బెస్ట్, ఎందుకంటే ఎక్కువ డేస్ ఉండాలి కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న బెల్లాన్ని ఆ మిశ్రమంలో వేసి ఇలా ఉండల కింద చేసుకోవడమేనండి. మనం వేసుకున్న ప్రతి పప్పులోనూ చాలా healthbenifits ఉన్నాయి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వాళ్ళన్నా తినచ్చు. రోజుకి ఒక లడ్డు తింటే సరిపోతుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel ammuanutales. Thank you for watching.